ఆడపిల్ల ఆడపిల్లలాగా ఉండండి అమ్మ, మీకు దండం పెడతాను. ఒకవేళ సినిమా యాక్టర్లు కావాలనుకుంటే ఫస్ట్ మీరు అదేంటి ఆ జబర్దస్తిలోకి వెళ్ళండి, ఆడ సిగ్గు లేకుండా కార్యాలను చేయండి, తర్వాత సినిమాలోకి తీసుకుంటారు, వాళ్ళే పోండి. అంతేగాని ఇంట్లో ఉండి యాక్టర్లు అవ్వకండి, అది క్రైస్తవుడికి తగినది కాదు. ప్రతి ఇంట్లో చర్చికి వెళ్తూ కూడా మీరు యాక్టర్లు అవ్వాలనుకుంటున్నారా? దేవునికి నటన అస్సలు ఇష్టం ఉండదు. యథార్థంగా బ్రతకండి, కుటుంబాన్ని కట్టండి, భర్తను కట్టుకోండి, పిల్లలను కట్టండి, బాధ్యత కలిగి ఉండండి. అర్థమవుతుందా? నీ కుటుంబాన్ని చూసి ఏమండి అన్ని జనులు ముక్కు మీద వేసుకునేటట్లు బ్రతకాలి. ఆహా, కుటుంబం అంటే ఇది కదా అనుకోవాలి. లేదు పాస్టర్ గారు, మేము ఎంత భక్తి కలిగి బ్రతుకుదాం అనుకున్నా కానీ చుట్టుపక్కల వాళ్ళందరూ చెడిపోయారండి అంటున్నారు. ఏమంటే ఒకసారి మీరు గమనించండి, నోవాకు కుటుంబం చుట్టూ చెడిపోయినటువంటి వాళ్ళు లేరా? మరి వాళ్ళు ముగ్గురు కోడలు చెడిపోలేదు, ముగ్గురు కొడుకులు చెడిపోలేదు, ఆ ఎనిమిది మంది రక్షింపబడ్డారు కదా.